అయితే ఈరోజు టమాటా పప్పు చేస్తున్నా. ఇంకో పెసరపప్పు మంచిగా 2 సార్లు కడుక్కున్నా. ఇంకో టమాటా ముక్కలు వేస్తున్నా. ఏంది ఇన్ని టమాటాలు వేసినా అనుకుంటారా? టమాటా పప్పు అన్నప్పుడు కొన్ని టమాటాలు ఎక్కువనే ఉండాలి కదా. ఇంకో కొంచెం పసుపు వేసుకోవాలి, కొంచెం ఇంకో దొడ్డుప్పు వేయాలి. నేను ఏ కూరలనైనా దొడ్డుప్పు వేస్తే ఎక్కువ. కొంచెం ఆయిల్ వేయాలి. ఇప్పుడు గ్యాస్ మీద పెట్టేయాలి. మంచిగా ఉడికింది, ఏం లేదు, పోపు పెట్టేసుకుంటే అయిపోతుంది. పోపు పెట్టేస్తే ఇప్పుడు వేసేసిన. ఇంకా ఇప్పుడు ఎల్లిపాయలు, ఇంకా వట్టిమిరపకాయలు, పొడి పెట్టుకున్న పచ్చిమిరపకాయలు, ఇంకా కరిమాకు, ఉల్లిపాయలు వేసేస్తున్నా. పప్పులో ఉల్లిపాయలు అవసరం, పొగ బాగా వచ్చేస్తుంది. ఇప్పుడైతే కొంచెం ఉప్పు వేసుకుంటున్నా, కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు కలుపుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా మగ్గినాయి, పప్పు పోసేసుకోవాలి అంతే. టమాటా పప్పు రెడీ, సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు పప్పు పోసేస్తున్నా. టమాటాలు మంచి మగ్గినాయి, పప్పు పోసేసుకుంటున్నా. పోపు ఇట్లా రావాలి ఎప్పుడే కానీ, సూపర్ టేస్ట్ ఉంది. టమాటా పప్పు రెడీ, సూపర్ టేస్ట్. నచ్చితే మీరు కూడా ట్రై చేయండి.